నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మంగళవారం రోజు దానం చేయకూడని వస్తువులు కొన్ని ఉంటాయి. ఆ వస్తువులు దానం చేస్తే ఆర్థిక సమస్యలతో బాధపడతాము, లేదా ఇంట్లో అనారోగ్యంని ఫేస్ చేస్తూ ఉంటాము అని వింటూ ఉంటాం. సో ఆ దానం చేయకూడని వస్తువులు అసలు ఏంటి గురుగారు?
తప్పకుండా అమ్మా, ఇక్కడ మీరు అడిగింది చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. ఇది తెలుసుకోవాలి అందరూ, మన వ్యూవర్స్ అందరూ కూడా, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తెలుసుకోవాలి. ఏమిటి? మంగళవారం రోజున పొరపాటున కూడా ఈ వస్తువులను దానం చేయవద్దు. మంగళవారం రోజున పొరపాటున కూడా ఈ వస్తువులను దానం చేయవద్దు. ఈ వస్తువులను దానం చేయడం వల్ల ఆర్థికమైనటువంటి ఇబ్బందులలో, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులలో పడేటువంటి పరిస్థితి ఉంది. మంగళవారం ఏమిటి అంటే తోడు కోరుతుంది. సో ఒకసారి ఇవాళ మనం మంగళవారము ఉదాహరణకు ఎవరికైనా మనము డబ్బులు ఇచ్చామనుకుందాం, ఏదో రకంగా దానం కానీ లేదా వస్త్రాలు కానీ, ఏం ఏమో మనకు వాళ్ళకు ఒక కనెక్షన్ అనేది ముడిపడిపోతుంది.
ఓకే,
ఏదో రకంగా మనం వారికి డబ్బులు ఇస్తూనే ఉంటాం, ఏదో రకంగా ఇస్తూనే ఉంటాం.
ఇస్తూనే ఉంటాం, ఇంకా
సో హాస్పిటల్ ఎట్టి కోశాన కూడా హాస్పిటలైజ్డ్ మంగళవారం కావద్దు, హాస్పిటల్లో అడ్మిట్ కావద్దు మంగళవారం. మంగళవారం రోజు ఎట్టి కోశాన కూడా మెడిసిన్స్ కొనద్దు. ఎమర్జెన్సీ అయితే తప్ప కొనకుండా ఉండండి. ఒకరోజు ముందే కొనుక్కొని పెట్టుకో.
ఓకే,
ఇప్పుడు ఏదది రేపు వేసుకునేది ఏందనేది మీకు ముందే తెలుస్తుంది కదా. సో రేపు టైం మీద చెప్పకుండా ముందే చూసుకోండి. సో మంగళవారము ఏమైనా ఉంటే మీ వద్ద పనిచేసే వారికి, నమ్మకస్తులకు పేమెంట్స్ ఇవ్వండి. పాపం వారు బాగుపడాలి కదా వారు కూడా.
అవును,
సో వర్కర్స్కు కానీ ఇవి జీతాలు ఇవ్వడం వల్ల వారికి జీతాలు ఇస్తూనే ఉంటారు, వారు చక్కగా పనిచేస్తూ ఉంటారు. ఇది ఒకటి యాక్టివేషన్ అవుతుంది. అప్పు అనేటువంటిది ఇవ్వద్దు. మంగళవారం మరొక అద్భుతమైన విషయం ఏమిటంటే ఉప్పు పప్పు. పప్పు జోలికి పోకండి మమ్మల్ని మంగళవారం. మంగళవారము పప్పు జోలికి పోకండి. మీరు తినేటువంటి ప్లేట్ ఏదైతే ఉందో ఆ ప్లేట్లో అన్నం తిన్న తర్వాత చేయగలగద్దు
ఓకే,
ఎట్టి కోశాలు. ఇక మనకు ఉండేటువంటి హిందూ సాంప్రదాయంలో భాగంగా మనకు ఉండేటువంటి హిందూ సాంప్రదాయంలో భాగంగా మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి, మంగళవారము ఆంజనేయ స్వామి అని, లేదా సోమవారం ఈశ్వరుడు అని చెప్పి ఇట్లా ప్రతిదీ కూడా మనకు ఉంటుంది. అట్లనే ఈ రోజున చేసేటువంటి దానాలు, మంగళవారం చేసేటువంటి దానాల వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయని కూడా అనుకుంటారు.
అవును గురుగారు.
సో ఈరోజు ఏమిటి అనుకుంటే మనకు ఈ రోజున ఎరుపు రంగు వస్తువులను, అదేవిధంగా శనగ లడ్డూలను, కొబ్బరికాయలను, ఆ తులసి దండలను దానం చేయడము శుభప్రదం. అయితే కొన్ని వస్తువులను మాత్రం పొరపాటున కూడా దానం చేయకూడదు. అందులో ముఖ్యమైనది డబ్బు, నల్లని బట్టలు, చీపురు చీపురు కట్ట, సౌందర్య సాధనాలు అంటే మన సౌందర్యానికి సంబంధించినటువంటి వస్తువులు, అదేవిధంగా పదునైన వస్తువులు అంటే చాకు కానీ, సిజర్ కానీ, గుండు పిన్ను కానీ ఇలాంటివి దానం చేయకూడదు. అయితే ఇంకా అద్భుతంగా ఇంకా ఏమిటయ్యా అని అనుకున్నట్టయితే ముఖ్యంగా మంగళవారం రోజు నాడు మనము ఏమి దానం చేయాలి అంటే ఎరుపు రంగు దుస్తులు లేదా పువ్వులు దానం చేయాలి. శనగపిండితో చేసినటువంటి లడ్డూలను దానం చేయాలి. కొబ్బరికాయలను దానం చేయాలి. తులసి దండను దానం చేయాలి. ఎర్ర చందనాన్ని దానం చేయాలి. గోధుమలను దానం చేయాలి. బెల్లమును దానం చేయాలి. అదేవిధంగా బియ్యము, నెయ్యి ఇవి దానం చేయడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటివి దోషాలు తొలగిపోతాయి.
ఓకే.
మరి మంగళవారం రోజున ఏమి దానం చేయకూడదు అంటే ముఖ్యంగా ఫస్ట్ డబ్బు. డబ్బును మంగళవారం రోజు మీరు దానం చేయకూడదు. మంగళవారం రోజు నల్లని వస్త్రాలను కూడా దానం చేయకూడదు. మంగళవారము చీపురు కట్ట, చీపురు దానం చేయకూడదు. మంగళవారాల్లో పసుపు, కుంకుమ, గాజులు వంటి సౌభాగ్యానికి సంబంధించినటువంటి వస్తువులను కూడా దానం చేయకూడదు. మంగళవారం రోజున కత్తెర కానీ, చాకు కానీ ఇలాంటి పదునైన వస్తువులను దానం చేయకూడదు. సో మంగళవారం నాడు మినుములు లేదా ఏదైనా నల్ల రంగు వస్తువులను దానం చేయకూడదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం తప్పకుండా మంగళవారం ఈ వస్తువులను దానం చేయడం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులలో గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది అని మనకు వినికిడి. దీంతో పాటుగా పప్పు చాలా డేంజర్. పప్పు అనేటువంటిది మనం దూరంగా ఉండాలి పప్పుకు. పప్పు ఈరోజు ఎలాంటి పప్పు అయినా కూడా, అది కందిపప్పు కానివ్వండి, శనగపప్పు కానివ్వండి, పెసరపప్పు కానివ్వండి, ఎలాంటి పప్పు అయినా కూడా మీరు ఈ రోజు నాడు తీసుకునేటువంటి ప్రయత్నం చేయకూడదు.
ఓకే గురుగారు.
భుజించొద్దు, ఇంటికి తీసుకొని రావద్దు, ఇలాంటివి. ఇంకా కొన్ని శక్తివంతమైనటువంటి మాటలను మనం ఇన్స్పైర్ చేసుకోవాలి ఈ రోజు నాడు. చిన్న విషయాలకు ఎక్కువ ఆలోచించడం, చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా ఆలోచించకూడదు మంగళవారాలు. ఆ ఇతరులపై ఎక్కువ ఆశ పెట్టుకోకూడదు, ఇతరులపై కూడా. అదేవిధంగా మాటలు ఎవరితోనైనా కూడా చెప్పేయడం, ఏమైనా ఉంటే ఎవరితోనైనా అర్థం లేకుండా మాట్లాడడం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి సరదాగా మాట్లాడడం.
దుస్తులు అదేవిధంగా జ్ఞానంపై పట్టింపు అనేటువంటిది మనం పెంచుకోవాలి. మంచి దుస్తులు కానీ చక్కటి జ్ఞానం వైపుగా కానీ మనము వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి మంగళవారం రోజు నాడు. ఎందుకంటే జ్ఞానం అనేటువంటిది కేతువు మూలకంగా వస్తుంది. సో కుజుడు కేతువు రెండు ఒకటి. సో ఇలాంటివి చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.